హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. ఒక కొత్త పరిచయంతో మీ జీవితంలో లక్క కలసి రాబోతూ ఉన్నది. ఈ యొక్క అదృష్టాన్ని మీరు అస్సలు నమ్మలేకపోతారు. ఇంతటి అదృష్టం కలలో కూడా అస్సలు Thularasi వారి జాతకులు ఊహించుకునే ఉండరు. ఇదంతా భగవంతుని ఆశీర్వాదంగా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు చాలా వరకు కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే కీలక వ్యక్తుల కలయిక, కొత్త వ్యక్తుల కలయిక మీ జీవితంలో ఎంతో ఆనందాన్ని మోసుకొస్తుంది, ఆర్థిక స్థిరత్వాన్ని కలగచేస్తుంది. అయితే కొత్త పరిచయంతో ఎటువంటి అదృష్టం Thularasi వారి జాతకులకు ఎటువంటి పరిస్థితులను తీసుకురాబోతూ ఉన్నదో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. Thularasi వారి జాతకులు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడతారు. ఎదుటి వారికి తగిన గౌరవాన్ని ఇస్తారు. అలాగే నైపుణ్యం ఉండి ఎవరైనా పైకి రాలేకపోతూ ఉంటే గనక వీరు వారికి దిక్సూచిలాగా మారతారు. ఆపన్న హస్తాన్ని అందచేసి వారి యొక్క కష్టాన్ని తీర్చడానికి ఏమాత్రము కూడా అస్సలు వెనకాడరు. కొత్త టాలెంట్ ని ఎప్పుడూ కూడా గుర్తిస్తారు. వారికి తగిన ప్రోత్సాహకాలు కూడా అందిస్తారు Thularasi జాతకులు. వారు మీ కింద స్థాయి ఉద్యోగులు కూడా కావచ్చును, లేదా మీ కింద పని చేస్తున్న వారు కూడా కావచ్చును. అందరితో కూడా కలగలసి ఉంటారు, కలిసి మెలసి ఉంటారు. Thularasi జాతకుల యొక్క తత్వం ఇది. అలాగే వీరు ఎవరినైనా కూడా ప్రేమపూర్వకంగా ఆప్యాయతగా పలకరిస్తారు. వారితో అంతే మంచిగా మాట్లాడుతూ ఉంటారు. పెద్దవారు అంటూ ఉంటారు కదండి, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని. Thularasi జాతకులకు ఇలాగే ఉంటుంది. వీరి చుట్టూ ఉన్నవారు అందరూ కూడాను వీరిని తగు విధంగా గౌరవిస్తారు, సన్మాన సత్కారాలు చేస్తూ ఉంటారు. వీరికంటూ ఒక గుర్తింపు ఎప్పుడూ ఉంటుంది.
అతి యవ్వన ప్రాయంలోనే వీరి యొక్క గుర్తింపు వస్తుంది. కీర్తి పతాక స్థాయికి ఎదుగుతారు. వీరి మాట వేదంగా ఉండేవారు కూడా ఎక్కువగానే ఉంటారు. అయితే Thularasi వారి జాతకులకు ఈ యొక్క తత్వమే ఈ రోజున ఎంతగానో కలగలసి రాబోతూ ఉన్నది. వీరికి నూతన పరిచయం జరగబోతుంది. మీ గురించి తెలుసుకుని, మీ యొక్క మనస్తత్వం గురించి తెలుసుకుని ఒకరు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. ఈ నూతన పరిచయంతో ఈ రోజున మీకు చాలా వరకు లక్కీ డేగా చెప్పవచ్చును. వారు మీ జీవితంలోకి రావడంతోనే మీ జీవితంలో నూతన వెలుగులు తీసుకొస్తారు. మీ ముఖం మీద చిరునవ్వుని తీసుకొస్తారు. మీకు ఉన్న కష్టాలను తొలగించేందుకు వారి వంతు ప్రయత్నం చేస్తారు. అయితే వారి యొక్క సలహా సూచనలు ఈ రోజున మీకు చాలా వరకు కూడాను ఉపయుక్తంగా ఉంటాయి. కొన్ని సమస్యలు మీ యొక్క ఆలోచనతో పరిష్కరించలేకపోతారు, కానీ వారి యొక్క ఆలోచన విధానం మిమ్మల్ని ఆలోచింపచేస్తుంది. మీ సమస్యకు తగ్గ పరిష్కారాన్ని కనుగొనడంలో వారి యొక్క పాత్ర చాలా అమోఘమైందిగా ఈ రోజున చెప్పవచ్చును. అయితే ఆ నూతన పరిచయస్కులు ఎవరు అన్నట్లయితే గనక మీ జీవితంలోకి రాబోతూ ఉన్నది మీ యొక్క ప్రేమికుడు లేదా మీ యొక్క ప్రేమికురాలు, మీ స్నేహితుని యొక్క స్నేహితులు కావచ్చును, లేకపోతే గనక మీ బంధువులు, దూరపు చుట్టాలు కూడా కావచ్చును. ఈ రోజున మిమ్మల్ని ఎంతో అభిమానిస్తూ మీ జీవితంలోకి వస్తారు. వారితో మీరు ఈ రోజున ఎక్కువ సమయాన్నే కేటాయిస్తారు. వారితో మాట్లాడుతూ మీకు ఎంతో మానసికోల్లాసం కలుగుతుంది. ఈ రోజున మీరు ఎంతగానో భావోద్వేగానికి లోనవుతారు. ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతటి సంతోషం ఈ రోజున వారి వలన మీకు కలగబోతుంది అని చెప్పడంలో ఏ మాత్రము కూడా అసలు అతిశయోక్తే లేదు. భగవంతుడే మీ జీవితంలోకి వారిని పంపించిన చందాన వారు మీ జీవితంలోకి రాబోతున్నారు. మీ యొక్క సమస్యలన్నింటికీ కూడాను వారు చెక్ పెట్టబోతున్నారు. వారు ప్రముఖ వ్యక్తులు, సమాజంలో పేరుగాంచిన వారు కూడా అవుతారు. వారి రీత్యా మీకు ఆర్థిక స్థిరత్వం కూడా కలుగుతుంది. వారి యొక్క ఆలోచనలు మీకు చాలా వరకు ఉపయుక్తంగా ఉంటాయి. విలువైన సమాచారాన్ని ఈ రోజున వారి నుంచి గ్రహిస్తారు. మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజున వారి నుంచి ఎంతగానో నేర్చుకుంటారు. జీవితంలో ఎలా మెలగాలి అనే మెలకువలు వారు ఈ రోజున మీకు నేర్పించబోతూ ఉన్నారు. అందుకే పెద్దవారు అంటారు, ఉన్నత వ్యక్తులతో స్నేహం చేస్తే గనక మనం కూడా ఉన్నతవంతంగా మారతామని. ఈ రోజున ఆ నూతన పరిచయస్కులు మీ జీవితంలోకి వచ్చే వరకు కూడాను ఈ యొక్క విషయం మీకు అర్థం కానే కాదు. వారు ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా కూడాను మీకు ఎంతో తోడ్పాటును అందజేస్తారు. మీకు ఒక మోరల్ సపోర్ట్ గా ఉంటారని చెప్పొచ్చు. ఎటువంటి విపత్కర పరిస్థితులైనా వారు ఉంటే చాలు అని మీ మనసుకు అనిపిస్తుంది. మీ మనసుకి ఏమనిపిస్తుంది అంటే గనక మీ జీవితంలో వారు తప్పక కావాలని అనిపిస్తుంది. ఈ రోజున మీరు చంటి పిల్లాడిలాగా మారిపోతారు. వారి యొక్క ప్రతి మాట కూడా మిమ్మల్ని ఆనందోత్సాహాల మధ్య తేలియాడేలాగా చేస్తుంది. వారితో ఉన్న సమయం అంతా కూడాను మీరు అస్సలు ఏమీ గుర్తు చేసుకోరు. సమస్యలు, కష్టాలు అన్ని కూడా పక్కన పెట్టేస్తారు. ఈ రోజు మొత్తం కూడాను చాలా అదృష్టంగా భావిస్తారు. ఈ కొత్త పరిచయస్కుల ద్వారా మీ జీవితంలో కొత్తగా నూతన వెలుగులు వచ్చాయని చెప్పవచ్చును. మీ ముఖం వెలిగిపోతుంది, మీ జీవితం మారిపోతుంది. ఇక ముందు కష్టాలు అనేవి అస్సలు ఉంటాయా అన్నట్లుగా ఆలోచన కూడా రాదు. ఇంతకు ముందు జీవితం ఇప్పటి నుంచి జీవితం అన్నట్లుగా మీ యొక్క ఆలోచన విధానం కూడా అంత బాగా మారిపోతుంది. ఇప్పటి వరకు ఎన్నో రకాల కష్టాలు, ఎన్నో రకాల చీత్కారాలు, అవమానాలు కూడా మీరు ఎదుర్కొని ఉండవచ్చును. అయితే వాటి తాలూకా మీ మనసులో ఏదైతే ఒక చిన్న మాయని మచ్చ మిగిలిపోయిందో ఆ యొక్క సంఘటనలను కూడాను మరుపుకు తెచ్చే విధంగా ఈ నూతన పరిచయస్కులు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మీ జీవితంలోకి వస్తారు. వారితో బంధాన్ని ఊహించుకుంటారు, వారితో భవిష్యత్తుని ఊహించుకుంటారు. వారు కూడా మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తారు. మీ యొక్క జీవితంలోకి రావడం వారు కూడాను ఎంతో లక్కీగా భావిస్తారు. ఇరువురు కలిసి భవిష్యత్తును కూడా ఊహించుకోవడమే కాకుండా పెళ్లి దిశగా అడుగులు వేయడానికి కూడాను ఇరు కుటుంబ సభ్యుల అంగీకారం కోసం ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈ రోజున మాత్రం చాలా వరకు కూడాను తులారాశి వారి జాతకులకు కొత్తగా పరిచయమైనటువంటి ప్రేమికుడు ప్రేమికురాలితో మీ యొక్క జీవితం మొదలు అవుతుందనే చెప్పాలి. మీ యొక్క మనసు కూడా చాలా వరకు తేలిక పడుతుంది. వారి యొక్క సలహా సూచనలతో ఈ రోజున వ్యాపారంలో కూడా మున్ముందుకు సాగుతారు. అలాగే ఉద్యోగంలో కూడాను మీరు పై స్థాయికి ఎదగలేకపోవడానికి గల కారణాలు ఏమిటో వారు గుర్తించి మీకు తెలియచేయడం రీత్యా మీరు మీ యొక్క పనితనాన్ని ఉపయోగించి ఈ రోజున పై అధికారుల యొక్క కంట కూడా పడబోతూ ఉన్నారు. మీ యొక్క టాలెంట్ ని గుర్తిస్తారు. తగిన సన్మాన సత్కారాలు కూడా ఈ రోజున జరుగుతాయి. అది కూడా అది కూడా వీరి వలనే ఈ రోజున సాధ్యమవుతుంది. జీవితంలో పైకి ఎదగడానికి మీరు ఎంతో కష్టపడతారు. కానీ చిన్న చిన్న ఇబ్బందులు మిమ్మల్ని కృంగతీస్తున్నాయి. ఆ ఇబ్బందులు ఏమిటో మీకు తెలియచెప్పి భవిష్యత్తులో మీరు ఎలా ముందుకు సాగాలో వారు తెలియచేస్తారు. వారి రీత్యా ఈ రోజున మీరు ఎంతగానో లాభపడబోతూ ఉన్నారు. భగవంతుని అనుగ్రహంతో వారు ఈ రోజునే మీ జీవితంలోకి రాబోతున్నారు. ఈ రోజున మీ గ్రహస్థితి బాగుంటుంది. గ్రహస్థితి రీత్యానే ఇంతటి అదృష్టం మీ జీవితంలోకి ప్రేమికుడు లేదా ప్రేమికురాలి రూపంలో మీ జీవితంలోకి రాబోతున్నారు. వారు అడుగు పెట్టిన దగ్గర నుంచి మీ జీవితంలో ఇక వెనుదిరిగి చూడవలసిన అవసరం అనేది అస్సలు కలగదు. ఈ మాటలో అతిశయోక్తి అస్సలు లేదు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, జూలై మాసంలో ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం తిథి నాడు తులారాశి జాతకులకు పరిచయం కాబోతున్న ఆ నూతన పరిచయస్కులు ఎవరో, వారి రీత్యా మీకు కలగబోతున్నటువంటి లాభం ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.